గణేశునికి ఏకదంతుడు అనే పేరు ఎలా వచ్చిందో చూద్దాము. శివుని నివాసమైన కైలాసంలో అంతా ప్రశాంతంగా ఉంది. శివుడు నిద్రపోతున్నాడు. గణేశుడు కాపలాగా ఉన్నారు. ఆ సమయంలో పరశురాముడు శివుడిని దర్శించడానికి వచ్చాడు. నా తండ్రి నిద్రపోతున్నాడు, దయచేసి అతన్ని ఇబ్బంది పెట్టకండి అని గణేషు అన్నాడు. కానీ నేను అతన్ని చూడడానికి చాలా దూరం వచ్చాను అన్నాడు పరశురాముడు. నేను నిన్ను అతన్ని చూడడానికి, లేపడానికి అనుమతించను అని పరశురాముడి దారిని అడ్డుకుంటూ గణేశుడు అన్నాడు. పరశురాముడు గణేశుడిని ఒప్పించడానికి ప్రయత్నించాడు, కానీ ఫలించలేదు. చివరికి అతను కోపంగా తన గొడ్డలిని గణేశుడిపై విసిరాడు. శివుడు పరశురాముడికి బహుకరించిన గొడ్డలిని గణేశుడు గుర్తించాడు. నా తండ్రి ఆయుధాన్ని నేను గౌరవించాలి అని విధేయుడైన కొడుకు అనుకున్నాడు మరియు దాని దెబ్బను స్వీకరించడానికి తల వంచాడు. ఆ గొడ్డలి గణేశుని దంతాలలో ఒకదాన్ని నరికి వేసింది. అందువలన గణేశుడు ఏకదంత అని పిలువబడ్డాడు. అంటే ఒకే దంతము కలిగినవాడు అని అర్థము. ఓం గణేశాయ నమః.